ఇదే ప్రాబ్లం వర్షం పడితే ఎంత ఫోర్ వీల్ డ్రైవ్ ఉన్నా సరే ఇట్లానే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మొత్తం స్టోన్స్ కానీ శాండ్ కానీ సిమెంట్ కానీ బండి అంతా ఫుల్ చేసేసినాం. ఇప్పుడైతే సైట్కి బయలుదేరాము. టైం వచ్చేసి ఐదు అవుతుంది సాయంత్రం. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి పడుకుని పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచేసి స్టార్ట్ చేసినామంటే పన్నెండు పన్నెండున్నర కల్లా ఒకటి అయిపోతుంది మనకి. అది అయిపోగానే వేరే సైట్, అక్కడ నుండి వేరే సైట్ ఉంటుంది. కొంచెం అక్కడ నుండి ఇంకో మళ్ళీ ఇంకొక twenty kilometres twenty five kilometres ఉంటుందని అంటున్నారు. చూడాలి, రేపు మార్నింగ్ చూపిస్తాం మీకు అసలు బండి ఎట్లా లోడ్ చేసాం అన్నది. బాగా భయంకరంగా అయిపోయింది లోడు. వెనక మళ్ళీ ఏంటంటే ఒక జెన్సెట్ ఉంది మన దగ్గర పెద్దది కిర్లోస్కర్ టెన్ హెచ్పి. అదేమైందంటే వన్ సైడ్ అయిపోయేసరికి లోడ్ అంతా వన్ సైడ్ పడింది అనమాట. ఇట్లా బండి కొంచెం లైట్గా ఒరిగినట్టు అనిపిస్తుంది, కానీ అంత అంతగా అనిపించదు. బాగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. సిమెంట్ బ్యాగులు అట్లా అయిందని సిమెంట్ బ్యాగ్స్ అన్నీ ఇక జెన్సెట్ వైపు అయితే వేసినాం. ఓకే, ఇప్పుడైతే బాగానే ఉంది. మనం వెళ్ళే రోడ్డు ఎట్లా ఉంటుందో తెలియదు, వర్షాలు పడుతున్నాయి, ఎట్లా ఉంటుందో తెలియదు. ఫోర్ వీల్ పడుతుందేమో చూడాలి. నేనైతే బయలుదేరిన సైట్కి రోడ్డు ఎట్లా ఉంటుందో తెలీదు. జస్ట్ ఒక మనకు ఒక టూ కిలోమీటర్స్ వరకే తార్ రోడ్డు ఉంటుంది. అక్కడ నుండి మళ్ళీ గ్రావెల్ రో గ్రావెల్ రోడ్లోకి ఎంటర్ అయిపోతాము. ఆ గ్రావెల్ రోడ్డు ఎట్లా ఉన్నది అన్నదైతే మనకైతే తెలీదు. మంచిగా ఉందా, గ్రేటర్తో లైన్ చేసిరా, లేదంటే గుంతలు గుంతలు ఉంటుందా నాకు తెలియదు. వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. గుంతలు ఉంటే ఆ గుంతలు తెలియదు మనకి ఎంత లోతు ఉన్నది అన్నది. ఈ గ్రావెల్ రోడ్లో కొంచెం చూసుకుని పోవాల్సి ఉంటుంది, లేదంటే ట్రక్ డ్యామేజ్ అవుతుంది. వెనక మళ్ళీ ఎక్కువ బాగా లోడ్ ఉంది, లోడ్ అనిపిస్తుంది నాకు, తెలిసిపోతుంది డ్రైవింగ్ చేసేటప్పుడు బండి పికప్ తెలుస్తుంది కదా, లోడ్ ఎట్లా ఉంటే లోడ్ ఉన్నప్పుడు పుల్ చేస్తుంది, పుల్ చేయడం తెలుస్తుంది కదా, అట్లానే అనిపిస్తుంది నాకు. అదే కొంచెం భయం భయంగా ఉంది. సో ఇక్కడ నుండి ఒక టూ కిలోమీటర్సే మనకి మెయిన్ రోడ్డు ఉంటుంది. ఈ డైరెక్ట్ మనం గ్రావెల్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఇదే రోడ్డు స్ట్రైట్ అనమాట. ఇక ఎండ్ అయిపోతుంది, గ్రావెల్ రోడ్ స్టార్ట్ అయిపోతుంది. ఇది రోడ్డు మనకి తార్ రోడ్డు అయిపోయింది. ఎట్లా అంటే కొంచెం అటు ఇటు అయిన బండి పక్కకు లాగేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి కొంచెం బరువు మీద ఉన్నాం కాబట్టి, అదిగాక నా ధైర్యం ఏంటంటే ఫోర్ వీల్ డ్రైవ్ ఉంది మనకి, ఒకవేళ దిగబడినా ఈజీగా వచ్చేస్తుంది అన్నది ఒక ధైర్యం. ఇంకొకటి బండి లోడ్ మీద ఉంది కదా, కొంచెం బండి టైర్లు జారవు, మనకి ఈజీగా వెళ్ళిపోవచ్చు, మూవ్ అవ్వచ్చు, టైర్లు స్లిప్ అవ్వవు అన్న ధైర్యం ఇంకొకటి ఉంది. ఎంత ఫోర్ వీల్ డ్రైవ్ ఉన్నా, ఎంత లోడ్ బండి అయినా సరే కొంచెం నేల మెతకగా ఉంటే పక్కకు లాగేస్తుంది. మనం ఇలాంటివన్నీ కొంచెం చూసుకొని డ్రైవ్ చేయాలన్నమాట ఈ రోడ్లో. ఇంతకుముందే మేము బయలుదేరేటప్పుడు బాగా వర్షం పడింది, ఈ మళ్ళీ తగ్గిపోయింది. అయితే సైట్కి అయితే రీచ్ అవ్వం ఈ నైట్. ఎక్కడన్నా స్కూల్ చూసుకొని మంచి ప్లేస్ చూసుకొని అక్కడ పడుకుంటామే. వీళ్ళు అందులో ఆ స్కూల్లో పడుకుంటారు, లేదంటే వెనకమాల మన మనకి వెనకమాల ఇది ఉంది కదా దాంట్లో పడుకుంటారు. ఇది ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ చిన్న డ్రైనేజీ ఉంది, ఆ తూములు పగిలిపోయినాయి. తూములు పగిలిపోయి హోల్ పడిపోయింది మధ్యలో. ఇప్పుడు దా అది అది మనం క్రాస్ అవుతున్నాం. ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటివి చూసుకోలేదు అనుకోండి బండి అందులో గుచ్చబడిపోతుంది అనమాట ఆ హోల్లో. అట్లాంటివి చూసుకుని మెల్లగా మెల్లమెల్లగా పోవాల్సి ఉంటుంది. నైట్ స్కూల్ దగ్గర పడుకుని పొద్దున్నే బయలుదేరినాము. ఇది ఇది రోడ్డు, మనం సైట్కి వెళ్ళే రోడ్డు ఇది అనమాట. ఈ రోడ్లో ఎట్లా డ్రైవ్ చేయాలి అసలు మొత్తం రెండు పక్కల అటు ఇటు గడ్డి ఉంది, మనకి ఏం ఏర్పడదు అనమాట. గుంత ఉందా ఏముందా అన్నది ఏర్పడదు. ఇక ఏంటంటే గుడ్లో మెల్లగా వెళ్ళడమే ఇక బండి తీసుకొని. ఆ చర్చి కనపడేది చర్చి, ఆ చర్చి దగ్గర నుండి త్రీ కిలోమీటర్స్ సేమ్ మనం స్ట్రైట్ రోడ్లో లోపలికి పోవాలి. ఈ రోడ్లో రెండు వేల మూడులో రెండు వేల ఇరవై మూడులో వచ్చి రెండు వేల మూడు అంటే రెండు వేల ఇరవై మూడులో వచ్చాం మేము బోర్ వేయడానికి. అప్పుడు డ్రై కొంచెం డ్రైగా ఉంది, వెళ్ళిపోయినాం, బాగుంది రోడ్డు అప్పుడు. కాకపోతే రిగ్గు సైట్ దగ్గరే దిగబడింది అనమాట. ఇట్లా పాయింట్ మీద పెట్టేటప్పుడు దిగబడింది. ఇట్లాంటివే మనకి ఇట్లాంటివే ప్రాబ్లం అనమాట. ఈ వాటర్ ఉన్నాయి చూసిరా, ఇట్లాంటి దగ్గరే మనకి బండి దిగబడిపోతుంది. అంటే దిగబడదు, టైర్లు తిరుగుతాయి, ఈ టైర్లు తిరుగుతాయి అనమాట. ఇవే ఇప్పుడు అదే అయింది ప్రాబ్లం, టైర్లు తిరుగుతాయి, ఈ బండి మూవ్ అవుతలే నాకు, టైర్లు తిరుగుతున్నాయి వెనకమాల టైర్లు. ఇప్పుడు నేను అయితే ఫోర్ వీల్ డ్రైవ్ వేయాలన్నమాట. ఫోర్ వీల్ డ్రైవ్ వేసి ట్రై చేయాలి. అది ఫోర్ అంటే మనకేంటంటే ఫోర్ వీల్ డ్రైవ్ ఉంది కదా, కొంచెం అది ధైర్యం అనమాట అంతే. ఇప్పుడు ఆ ఫోర్ వీల్ డ్రైవ్ వేసినా ఈ టైర్లు తిరిగితే పని చేయ, ఫోర్ వీల్ డ్రైవ్ కూడా ఉన్నా ఏం ఏం చేయలేము అనమాట. దానికి మనం సపోర్ట్ ఇవ్వాలి టైర్లకి, ఏదో ఒకటి చేసి మట్టి తవ్వడమా లేదంటే సపోర్ట్ చేయడమా చేయాలి. ఫోర్ వీల్ డ్రైవ్ వేసిన ఫోర్ వీల్ డ్రైవ్ వేసినా బండి అయితే మూవ్ కాతలే, అసలు ఎదురుకెళ్తలే వెనకమాలకి వెళ్తలే. సో ఇప్పుడు ఏం చేయాలంటే టైర్లు ఒకసారి చెక్ చేసుకుందాం. ఏ టైర్లు తిరిగి తిరిగి తిరిగే టైర్లు తెలిసిపోతుంది మనకు ఊరికనే. ఆ టైర్ల వరకు మనం ఇది మట్టి పెట్టడమా లేదంటే ఏదన్నది ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోతుంది. లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ టైర్లు తిరుగుతున్నాయి రెండు, ఎదర వెనకమాల. రైట్ సైడ్ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ మట్టి తీసేసి మనం టైర్ వెళ్ళడానికి మూవ్ చేయడానికి అయితే చేయాలన్నమాట. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా దిగేసారు, పని పాట ఏం లేదు కదా, వెనకమాల కూర్చున్నారు కదా, చక్కగా నిద్రపోతున్నారు అనమాట. రెండు కేకలు వేయగానే దిగి వచ్చేసారు అనమాట. ఇప్పుడు వాళ్ళు ఎట్లయినా ఖాళీగా ఉన్నారు కదా, పోయి చెట్లు నరుకొస్తారనమాట. చెట్టు కొమ్మలు నరికొచ్చేస్తే మనం ఈ టైర్ల కింద మట్టి, యువతల ఎదర టైరు వెనకమాల టైరు కింద మట్టి అటు ఇటు తీసేసి అవతల టైర్కి యువతల టైర్కి కొంచెం ఈ ఇవైతే చేయాలన్నమాట. ఇక మూవ్ అవుతలేదు బండి.
ఇదే వాటర్ ఉండేసరికి టైర్లు తిరిగిపోతున్నాయి. ఫోర్ వీల్ డ్రైవ్ వేసినా సరే సాఫ్ట్గా ఉండి మట్టి మొత్తం సాఫ్ట్ సాయిలే ఉంది, కనీసం గ్రావెల్ కూడా మిక్స్ లేదు దీంట్లో, అందుకని తిరిగిపోతుంది టైర్లు వచ్చేసి. అయితే మనం మట్టి ప్రాపర్గా తీసేసుకొని ఈ చెట్టు కొమ్మలు అయితే నరికినాం కదా, ఈ చెట్టు కొమ్మలు బండి కింద పెట్టేసి టైర్ల కింద పెట్టేసుకోవాలన్నమాట నీట్గా. అంటే టైర్ కిందకి దగ్గరకు పెట్టొద్దు, దగ్గరకు పెట్టినా మళ్ళీ అది బ్లాక్ చేసేస్తుంది అనమాట మనకి బండి పైకి ఎక్కడానికి. కొంచెం ఒక జానా లేదంటే వన్ ఫీట్ గ్యాప్లో పెట్టుకోవాలి టైర్కి. అట్లా పెట్టుకుంటే అది ఎదురుకి రొటేషన్ అవుతూ వస్తుంది కదా, టైర్ తిరుగుతూ వస్తుంది కదా, అప్పుడు ఆ పట్టు మీద ఎక్కేస్తుంది. నువ్వు దగ్గరికి పెట్టేసి వదిలేసినావు అనుకోండి, మనం ఆ బండి మూవ్ కాదు, ఆ బ్లాక్ చేస్తుంది ఈ చెట్టు కొమ్మలు. అట్లానే ఇప్పుడు వెనకమాల పెట్టినాం కదా, ఎదుర వెనకమాల రెండు పక్కల అసలు గ్యాప్ లేకోకుండా టైర్కి మనం మంచిగా పెట్టేసుకోవాలి. అంటే టైరు డబుల్ టైర్ కదా, కరెక్ట్గా టైర్లు ఎక్కేటట్టు పెట్టుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, వన్ ఫీట్లో మనం పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే బండి టైర్లు తిరుగుతా ఎక్కేస్తుంది అనమాట. లేదనుకుంటే ఆ దగ్గరకు పెట్టినాం అనుకోండి, అది బ్లాక్ చేసేసి ఉంటుంది. ఇప్పుడు నా బండి ఫుల్ లోడ్ మీద ఉంది, అయినా సరే అది ఆ టైర్లు తిరుగుతున్నాయి, మట్టి సాయిల్ ప్రాబ్లం అనమాట, అందుకనే టైర్లు తిరుగుతున్నాయి. లేదంటే ఫోర్ వీల్ గేర్ మీద కూడా ఈ లోడు జుజుబీ దీనికి బండికి అసలు వెళ్ళిపోవాలి, ఈజీగా వెళ్ళిపోవాలి. అట్లాంటిది టైర్లు మొత్తం నాలుగు టైర్లు తిరుగుతున్నాయి, అటుపక్క ఇటుపక్క. ఇవతల పక్క మేము వీడియో వీడి కవర్ చేసిండు, యువతల పక్క అవతల పక్క తీయలే, అవతల పక్క నలుగురు పని చేస్తున్నారు, అది తీయకుండా యువతల తీసిండు అనమాట. అవతల పక్క కూడా సేమ్ ఇప్పుడు నేనేం చేస్తున్నాను అట్లానే మన వాళ్ళు చెట్టు కొమ్మలు అయితే పెట్టేస్తున్నారు. ఇప్పుడు మనం సైట్కి వెళ్ళే వెళ్ళేటప్పుడు ఫస్ట్ టైం దిగబడింది అనమాట. ఇక్కడ నుండి ఇంకా రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. సేమ్ అట్లనే మళ్ళీ ఇట్లాంటిది ఇంకేమన్నా వచ్చిందనుకోండి ఎదుర, మళ్ళీ సేమ్ ఇదే ఇదే ప్రాసెస్, ఇంతే ఇట్లానే చేయాలి. మా వాళ్ళు నరికిన చెట్టు కొమ్మలన్నీ ఎదుర వెనకమా వెనకమాలే సరిపోయినాయి, ఎదురుకు సరిపోలేదు. అవతల పక్క యువతల అవతల పక్క సరిపోయింది, యువతల పక్క ఎదురు టైరు సరిపోలేదు అనమాట. వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు, నేనైతే ఇక్కడ పని చేసేస్తున్నాను. అయితే మనకి టైరు బాటం ఉంటుంది కదా కింద, అది కనపడాలన్నమాట. అది కనపడే లెవెల్లో గుంట తీసుకొని, గుంట కూడా కొంచెం వన్ మీటరు ఎదురుకు ఉండేటట్టు తీసుకోవాలి. అట్లానే దగ్గర దగ్గరే అట్లానే గుంట తీస్తే బండి ఎక్కదు, కొంచెం కొంచెం ఎదురుకు తీసుకోవాలన్నమాట. బంపర్ దాకా తీసినాం అనుకోండి, బంపర్ దాకా తీసుకుంటే అప్పుడు మనం కట్టి పుల్లలు పెట్టుకుంటాకి ఈ బాగుంటుంది. బంపర్ వరకు తీసుకుంటే కట్టి పుల్లలు ఒక లైన్లో ఉంటాయి, లేదనుకుంటే ఇట్లా కిందకి దిగిపోయి ఉంటాయి అన్నమాట టైర్కి. అప్పుడు మళ్ళీ బండికి ఎట్లా అంటే బ్లాక్ చేసినట్టు ఉంటుంది. అట్లా కాకుండా మనం ఒక లెవెల్లో తీయాలి, టైర్ లెవెల్లో తీసినాం అనుకోండి మట్టి మొత్తం, అప్పుడు కట్టి పుల్లలు పెట్టేస్తే బండి ఈజీగా మూవ్ అయిపోతుంది.
అట్లా చేయడం వల్ల ఈజీగా మూవ్ అవుతుంది. లేదంటే బండి బ్లాక్ అయిపోతుంది కదా, మళ్ళీ టైర్లు ఇంకా తిరిగి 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 ఈ ఫోర్ వీల్ డ్రైవ్ కాబట్టి తిరుగుతూ ఉంటే మట్టి తోడేస్తూ ఉంటుంది. ఎంత లూజ్ ఉంటే అంత అంత మట్టి బయటికి తోడేసి కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట టైర్లు. అక్కడ దాకా తెచ్చుకోవద్దు మనం. ఏదైనా సరే ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే దీన్ని క్లోజ్ చేసేయాలి, లేకపోతే పెద్ద పెద్ద ఇంకా ఇంకా మనకి ఎక్కువ పని అయిపోయేటట్టు చేస్తుంది అనమాట. చేసే పని ప్రాపర్గా చేసేసినాం అంటే అయిపోతుంది అక్కడితోని. లేదు ఆదరా బిదరా అంత ఇంత అట్లా ఇట్లా అంటే అటు ఇటుగా చేసినాం అనుకోండి, ఇది ఫోర్ వీల్ డ్రైవ్ కాబట్టి నాలుగు ఇటు పక్క టైరు, అవతల పక్క టైరు, వెనకమాల వెనకమాల టైరు నాలుగు తిరుగుతాయి. నాలుగు తిరిగి తిరిగేటప్పుడు ఏమవుతుంది అంటే మట్టి తోడేస్తుంది. మట్టి తోడేసి లూజ్ మట్టి అంతా తోడేసి టైర్లు ఇంకా కిందకి వెళ్ళిపోతాయి. అప్పుడు మళ్ళీ అదొక పెద్ద పని మనకి, జాకీలు పెట్టాలి, జాకీలు పెట్టి బండి లేపాలి పైకి మొత్తం శాంతం, మళ్ళీ కట్టి పుల్లల్లో టైర్లు కిందకి వెళ్ళి పెట్టుకురావాలి. ఆల్రెడీ నేను ఒక వీడియో చేసిన మన ఛానల్లో ఉంది, చూడకపోతే చూసేయండి. సేమ్ అక్కడైతే శాండ్ శాండ్లో మొత్తం నాలుగు టైర్లు దిగబడిపోతే ఇట్లానే జాకీలు పెట్టి లేపి పైకి తీసినాం అనమాట. ఇప్పుడు తీసేసిన కదా మట్టి నేను మొత్తం అంతా మనం ఒకే లెవెల్లో ఒక లేయర్ లాగా తవ్వేసినాం కదా టైర్కి సేమ్ లెవెల్లో ఉండేటట్టు. ఇప్పుడు మనం కట్టె పుల్లలు పెట్టేసుకోవాలి. వెనకమాల అయిపోయింది, వెనకమాల టైర్కి యువతల పక్క, అవతల పక్క రెండు టైర్లకి అయిపోయింది. అవతల పక్క మన వాళ్ళు నలుగురు ఉన్నారు, మ్యాన్ పవర్ కొంచెం ఎక్కువ ఉంది, తీసేసారు గబగబా. ఇవతల పక్క అంటే ఒకడు వీడియో తీయాల్సి వస్తుంది, ఆడి బదులు నేను పని చేస్తున్నా, ఇక మరి ఏం చేయను. అలానే కట్టె పుల్లలు కూడా ఓ లావు లావు పెట్టుకోవద్దు, చక్కగా సన్నగా సన్నగా ఉండేటట్టు టూ రెండు అంగుళాలు సైజు ఉండేటట్టు పెట్టుకుంటే బండి ఈజీగా పైకి ఎక్కుతుంది. లేదు లావు లావు పెట్టుకున్నాం అనుకోండి అది కూడా బ్లాక్ చేసేస్తుంది అనమాట బండిని. సన్నగా ఉన్నాయి ఒక నాలుగైదు చక్కగా పెట్టేసినాం అనుకోండి బండి ఈజీగా పైకి ఎక్కేస్తుంది. వీళ్ళని చేయమన్నా చేస్తారు కానీ ప్రాపర్గా చేయరు అనమాట, అందుకే నేనే చేసుకుంటున్నా. అయిపోయింది, మొత్తం సెట్ చేసేసినాం. చూడండి బండి ఎంత నీట్గా ఎక్కేసిందో పైకి. ఇది మనకి మొదటిసారి ఈ రోడ్లో దిగబడింది. ఇంకెదరికి వెళ్ళే కొద్దీ ఎట్లా ఉంటుందో తెలియదు అనమాట. ఒకవేళ ఎదరికి వెళ్ళినా ఇదే పరిస్థితి అయిందనుకోండి, సేమ్ ఇట్లానే ఇదే ప్రాసెస్తో తీసేసుకుందాం. టైర్లు తిరిగితే ఇమీడియట్గా మనం బండి ఆపుకొని ఆ లేయర్లో మట్టి అంతా తీసేసుకుని కట్టుపుల్లలు పెట్టుకుని తోసేస్తే వెళ్ళిపోతుంది బండి. ఈ బండికున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫోర్ వీల్ ఉంది కాబట్టి మేము కూడా కొంచెం రిస్క్ చేసి వెళ్ళిపోతున్నాం. లేదు నార్మల్ బండి అయితే అసలు నీకు బండి బయటికే రాదు, ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోయాయి టైర్లు. ఎందుకంటే ఓన్లీ వెనకమాల టైర్ల మీద కాబట్టి ఓ తోడేస్తాయి అనమాట లూజ్ మట్టి. ఫోర్ వీల్ ఉంది కాబట్టి అంతంత మాత్రాన వెళ్తుంది. లేదు నార్మల్ బండి అయితే అసలు బాగా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట, మూవ్ కాదు ఫస్ట్. ఇప్పుడు మనం ఇన్ని కట్టె పుల్లలు వేసి చేసినాం కదా, అట్లా చేసినా సరే మూవ్ కాదు. ఇవన్నీ దాంట్లో ఉన్నాయన్నీ తీసేసి బండి తీయాలంటే మళ్ళీ అక్కడ ఒక రిస్క్. బండి ఎంటీ అయిపోయింది అనుకోండి వెయిట్ తగ్గిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ బండి అసలు మూవ్ అవుతుందా మూవ్ కాదా అన్న ఇంకా ఇంకొక డేంజర్ ప్రాబ్లం ఉంటుంది.
రెండు సార్లు దిగబడింది వెనకమాల బండి అయితే బయటకు వచ్చేసింది. మూడోసారి దిగబడింది. అవతల పక్క లెఫ్ట్ సైడ్ బాగా లూజ్ ఉంది, టైర్ వెళ్ళిపోయింది అంతే. ఎదర్ టైర్ క్రాస్ అయిపోయింది ఈజీగా, వెనకమాల టైర్ మొత్తం దిగబడిపోయింది అంతే. మొత్తం ఏది మనకి జస్ట్ ఒక జానడు కనబడుతుంది బయటికి టైర్ అవతలది, మొత్తం అంతా లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇప్పుడు అసలైన పని తగిలింది మనకి. దీన్ని తీయాలంటే జాకీలు అన్నీ బయటకు తీసి తీయాలి. ఇప్పుడు ఈ బండి తీ తీయ తీయడానికి చాలా టైం పడుతుంది. అట్లనే వీడియో కూడా ఎక్కువ లెంత్ అయిపోతుంది. నేను పార్ట్ వీడియోలో చేస్తాను దాన్ని. ఇప్పుడు వరకు అయితే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching everyone. Tyre చూసారు కదా ఎంత కిందకి వెళ్ళిపోయిందో. ఇప్పుడు ఉంది అసలైన ప్రాబ్లం, దీన్ని బయటకు తీయాలి. ఈ ఈ ఈ వీడియోనైతే ఇక్కడ వరకు ఆఫ్ చేసేస్తున్నా. పార్ట్ టూలో మొత్తం ఈ బండి ఎట్లా బయటకు తీసి అన్నది చేస్తాను.